ఇక్కడ చూడండి, మన మెంతికూర అయితే మనకి రెడీ అయిపోయిందండి హార్వెస్ట్ చేసుకోవటానికి. అయితే ఈరోజు అయితే నేను కొంచెమే కోస్తున్నానండి. ఇప్పుడు చిన్నది ఇది కొంచెం ఎదిగింది, ఇది కొంచెం అని కొంచెం బాగా ఎదిగిపోయి ఉందండి కొంచెం. అది మొత్తం కోసేస్తా. ఇదైతే కొంచెం కోసుకుంటున్నా, అది సరిపోదు, కొంచెమే ఉంది, అందుకని చెప్పేసి ఇది కొంచెం కోసేస్తున్నా. ఈరోజు మనం మన గార్డెన్లోంచి కోసుకెళ్ళిందే మెంతికూర, చపాతీ, పుదీనా, టమాటా చట్నీ అండి. ముందైతే ఇది కోసేసుకుందాం. కొంచెం కోసేస్తున్నాం, చాలా ఉంది ఇంకా. మళ్ళీ ఇంకోసారి రెండు సార్లకు వస్తుంది, రెండు మూడు సార్లకి. ఇక్కడ ఇది బాగా ఎదిగిపోయిందండి, ఇది ఇది తీసేయాలి మొత్తం పూర్తిగా. అంటే ఒక పక్కన ఒకసారి కోసేసాను, ఇది కొంచెం మిగిలిపోయింది అది. ఇంక ఇది అది మన చపాతీలోకి అయితే సరిపోతుందండి. కొన్ని టమాటాలు కూడా కోసుకుందాం. పుదీనా అయితే కోసిందే ఉంది రెడీగా, మన కోసాను. టమాటాలు అయితే చట్నీ కొన్ని కోసేసుకుందాం ఇప్పుడు. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే ఇదిగోండి చపాతీ. చపాతీలకు అంతా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకొని ముందు కలిపేసుకొని గోధుమ పిండిలో కొంచెం కలిసాక ఆయిల్ వేసుకోవాలండి. ఇదంతా కలుపుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు దీన్ని కూడా ఒక్కరో కలిపేసి అప్పుడు వాటర్ పోయాలి. ఇప్పుడు మంచిగా పిండికి మొత్తం పట్టేసిద్ది అనమాట. ఇప్పుడు వాటర్ పోసేసి సరిపోను కలిపి ముద్ద పక్కన పెట్టేసుకుందాం. విజయ వస్తానందండి, రాలేదు. వీడియో చేస్తుందేమంటే లేట్ అయింది, ఇటు బయటకు వెళ్ళింది. మాకేమో నైట్ డిన్నర్ టైం అయిపోతుంది, అందుకని చెప్పేసి నేనే ఒక చేత్తోటి కొంచెం కష్టంగా ఉంది నాకేమో అట్లా పెట్టుకొని చేయటానికి లేదండి. ఇదిగోండి చట్నీ, మనకి చట్నీకి అయితే రెడీగా పుదీనా అయితే కడిగి రెడీగా పెట్టుకున్నా, టమాటా ముక్కలు కోసేసుకున్నా, నేను పచ్చిమిర్చి కొన్ని ఎండుమిర్చి వేస్తానండి ఇప్పుడు. ఇవి ధనియాలు కొంచెం, పచ్చెనగపప్పు కొంచెం మినప్పప్పు అండి. ముందు కళాయి పెట్టేసుకొని దాంట్లో నూనె వేసేసుకుందాం. నూనె దాంట్లో చిన్నది ఉంది, గంటే ఎక్కువ పడిద్ది నూనె, కొంచెం చిన్నది వేస్తానండి అందుట్లో. కూరల్లో కొంచెం ఎక్కువ ఆయిల్ అయిపోతుందని అదే లేట్ అవుతుంది కొంచెం. అదిగోండి అంత ఆయిల్ వేసుకొని ముందు అయితే కొంచెం ఆయిల్ వేడెక్కాక మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న ధనియాలను పచ్చెనగపప్పు అది వేసేసుకుందాం.
ఇవి కొంచెం వేగాలండి. మనం కూరల్లో అక్కడ తాలింపు గింజలు అవి కొంచెం మినపప్పు వేస్తాం కదండి ఎక్కువ. నేనైతే పొట్టుపప్పుతోటే వేస్తాం. అది మనకు తెలవకుండానే మనం మన బాడీకి ఐరన్ అనేది వస్తుంది. పోపు గింజలు ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొంచెమే పట్టిందండి. ఇందుట్లో ఈ కళాయిలో అసలు అడుగు ఎక్కువ అడుగు పట్టదు, అందుకని నూనె మనం వేసింది ఎక్కువ దాంట్లోనే ఉండిపోతుంది. ఇప్పుడు ఇక మెంతుకు పుదీ పుదీనా వేసేసి ఇది కూడా వేగాలండి కొంచెం బాగా, ఆ పచ్చి వాసన అంతా వెళ్ళేదాకా. అదిగోండి వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం వేరే దాంట్లో తీసేసుకొని మళ్ళీ దాంట్లో ఇంకా నూనె సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు అయితే మన తోటలో టమాటాలు అంటే అసలు ఊరికే మగ్గిపోతాయండి తొందరగా, ఎంత నీరు ఉంటుందో అసలు ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ అయితే చేతితోటే వేస్తాను, చేతితో వేస్తేనే కరెక్ట్ సరిపోతుందండి, ఊరికూరికే చూసే పని లేకుండా. ఆ గంటలు పెడితే గంటలతోటి ఇంత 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 నాకు అసలు అర్థం కాదు, ఊరికే చూడాలి. మనం చేతితో సరిపోని ఒకసారి చూసేసుకున్నామంటే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ చూసే పని లేకోకుండా. కాకపోతే ఒకసారి చూసుకోవాలి లాస్ట్లో. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా మగ్గినాయో, నీరు చూడండి ఎంత ఉందో. ఇప్పుడు చింతపండు కొంచెం, ఎంత పుల్లగున్నానండి కొంచెం చింతపండు వేస్తేనే చట్నీకి టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం మగ్గినాక ఇప్పుడు కొత్తిమీర, దీన్ని కూడా ఒక్క నిమిషం అలాగుంచేసి మూత పెట్టేసి ఇదిగోండి అయిపోయింది. దీన్ని కూడా తీసేసుకున్నాం అన్నీ. ఇప్పుడు ఇది రోట్లో నుండి నూరేది, మిక్సీ కాదు. రోట్లో నూరితేనే టేస్ట్ ఉంటుందండి, మెత్తగా అవ్వకుండా కచ్చపచ్చగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా జ్యూసీ లెక్క వండుకోకుండా. ఇప్పుడు ఇక నేను ఒక్క చేత్తోటి కాకపోతే ఊరికనే మెదిగిపోయినాయండి, ఎందుకో మంచిగా ఏగున్నాయి కదా, తొందరగానే ఏగిపోయినాయి, అదే చీ నలిగిపోయినాయి. మనం రోట్లో నూరుకుంటేనే టేస్ట్ అండి. మిక్సీలో ఒక్కసారికి తిరిగిపోతుంది, మెత్తగా అయిపోతుంది. కాకపోతే రోజు నూరలేములే కానీ అప్పుడప్పుడు ఇలాంటి చట్నీలు మాత్రం రోట్లో నూరుకుంటే బాగుంటుంది. దీనికి ఇంక నేను పోపు అది ఏం పెట్టనండి అసలు, ఎందుకంటే అన్నీ మనం వేపించుకున్నాయే కదా, ఇంకా అవసరం లేదు. అంటే పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అచ్చం టమాటా చట్నీ అయితే కనుక ఇది వేయకుండా పుదీనాది ఉల్లిపాయలు కూడా వేసి కొంచెం, ఇప్పుడు జీలకర్ర కొంచెం వెల్లిపాయలండి, ఇవి కూడా దంచేసుకొని అవి కచ్చపచ్చ మెత్తగా అయిపోకూడదండి బాగా. ఇదిగోండి అయిపోయింది. ఇలా వండాలి, ఇంకా మెత్త మెత్తగా ఉండకూడదు. వెల్లిపాయలు మెదిగి మెదగనట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది చట్నీ. అయిపోయింది. మనం ఇప్పుడు మొత్తం తుడిసేసి చేత్తోటి కలిపి శుభ్రంగా గిన్నెలకు పెట్టేసుకుందాం. ఇదిగోండి గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ముద్దలు చేసేసుకొని మనం చపాతీకి రెడీ చేసుకుందాం. ఇంకా అన్నీ చేశాక చూపిస్తానండి. చపాతీలు అయితే చేయటం అయిపోయింది. నేను ఇంకా వేసేసి కలిచేసుకుందాం. ఇవన్నీ ఒక్కసారి ముందే ఆయిల్ వేసి కాలవనండి. అన్నీ కాల్చాక తీసి మళ్ళీ మనం ఫస్ట్ వేసిన దాని దగ్గర నుంచి మళ్ళీ అప్పుడు ఆయిల్ కాదు వేసింది, నెయ్యి వేసి కాలుస్తున్న వీటిని. మనం మెంతికూర వేసాం కదా, నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు అన్నీ కాల్చేసుకొని ఇక అయిపోయినాయి కదా. ఇప్పుడు లాస్ట్కి మళ్ళీ అదిగోండి నెయ్యి వేసేసి కాలుస్తున్నా. మొత్తం అన్నీ కావాలి, ఎన్నైతే చేసుకున్నామో అన్నీ కాల్చుకున్నాక మళ్ళీ అప్పుడు ఫస్ట్ కాల్చుకున్న దాని నుంచి మళ్ళీ ఏదన్నా కానీ ఇంకా లాస్ట్లో ఇక అప్పుడు నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి కానీ నూనె కానీ అది ఇష్టం. నేనైతే ఈరోజు నెయ్యి వేసాను. ఎక్కువ పొగలు వచ్చేస్తుంది నెయ్యి వేస్తే.
అన్నీ కాల్ చేసుకున్నాను. అంతేనండి, అన్నీ కాల్ చేశాను. సర్వ్ చేసి గిన్నెలోకి చట్నీ తీసాను. ఇది స్వీట్ పెరుగు అండి. అంటే పెరుగులో ఒక స్పూను పంచదార వేసి కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కారకారంగా నోట్లో పెట్టేసుకొని ఒక స్పూన్ పంచదార పెరుగు, పంచదార కలుపుకున్న పెరుగు నోట్లో వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. Thank you.